మళ్ళీ మూడోసారి ఈసారి సాయిరామ్ గారు వాళ్ళ ఫ్యామిలీతోటి, వాళ్ళ ఫ్యామిలీ కొంతమంది మెంబర్స్ వచ్చారండి. నేనును ఒకళ్ళు కొంతమంది వచ్చారండి. అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత బాబు మిట్ట మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం సమయం అండి. వెళ్ళేటప్పటికి వెళ్ళామండి. వెళ్తే ఆయన బయటకు వచ్చారు. ఏమ్మా ఏంటి ఇంతమంది వచ్చారన్నారు. ఏంటి ఇంతమంది వచ్చారు, ఏంటి అసలు ఎందుకు వచ్చారంటే, మిమ్మల్ని చూడటం కోసం, మిమ్మల్ని నేను దర్శనం చేసుకుందామని వచ్చాను. ఏరా? అప్పుడు ఆయన ఒకటే అన్నారు, ఏం చూస్తారమ్మా శరీరాన్ని, ఏం చూస్తారమ్మా, ఏం చూస్తారు మీరు అసలు అని చెప్పి ఒక్కసారి పంచి కట్టుకుని ఉన్నారు. ఆ పంచి కట్టు విప్పేశారు. పంచి కట్టు విప్పేసి ఏం చూస్తారు మా చూడండి, ఏముంది, ఏముందమ్మా చూడటం, రామనామం అంటే చేత కాదు కానీ మీకు, రామనామం అంటే చేత కాదు కానీ మీకు ఇలాంటి ఈ దేహాన్ని చూడటానికి వస్తారా మీరు, ఏముందమ్మా ఇక్కడ అని చూడండి ఒక్కసారి అని గట్టిగా అరిచేసారండి. అరిచేసి పంచె వదిలేసి, మీరు ఎప్పుడు ఇలా రాకండి, ఎప్పుడు ఇలా రాకండి అని చెప్పి మళ్ళీ ఆ పంచి మళ్ళీ తీసుకుని కట్టుకున్నారు ఆయన. కట్టిన ఏం చూడటానికి ఏం లేదమ్మా, ఎందుకమ్మా ఇలా బాధపడతావు, ఆడవాళ్ళని ఎందుకమ్మా తీసుకొస్తావు నువ్వు అని సాయిరామ్ అన్నారు. ఎవరిని ఇలా తీసుకురావద్దు, ఎందుకు తీసుకొస్తావు నువ్వు, ఆడవాళ్ళు బయటకు రాకూడదు, ఎందుకు ఇలా తీసుకొస్తావు అని కలిసేదండి. సాయిరామ్ గారిని కూడా కలిసేదారు. అనేటప్పటికీ చాలు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. సరే మేము దర్శనం చేసుకున్నాం. దిగంబర అవతారం ఎత్తారంటే దిగంబరుడు అంటే ఎవరండి, సాక్షాత్ దత్తాత్రేయ భగవానుడు. అంటే ఆ రోజు మాకు ఏముందిరా చూడటానికి అంటే ఆ అద్దాలు ఏదో వెనకాల అర్థం ఉంది, దానిని మనం పట్టుకోవాలనే విషయం ఆయన మనకి చెప్తున్నారన్న విషయం మాకు అర్థమైందండి. ఇది కాదు నువ్వు చూడాల్సింది, ఇంకోటి ఏదో ఉందిరా అని చెప్పడం కోసం ఆయన ఆ విధంగా ప్రవర్తించారా అని మాకు అనిపించిందండి. అనేటప్పటికి ఏదో అర్థం కాదు మనకు తర్వాత తెలుస్తుంది అని చెప్పి నమస్కారం చేసుకుని ఆనందంగా బయటకు వచ్చేసి కారే వేసుకుని చివటం వచ్చేసామండి. అదొక సంఘటన అండి మాకు. అలా దిగంబరుడు దిగంబరుడు ఎవరండి? సాక్షాత్తు దత్తాత్రేయుడు అండి. దత్త భగవానుడు అనిపించాడు నాకు ఆ సమయంలో ఆయన. సాక్షాత్ దత్త భగవానుడే. దిగంబరుడుగా ఉండేవారు. దిగంబరుడు అంటే దిక్కుల అంబరంగా ఉన్నటువంటి వాడు అని అంటే ఎటువంటి వాడు అండి ఆయన? అంటే సాక్షాత్తు దత్త భగవానుడే, సమస్య లేదని నాకు నిర్ధారించుకున్నాను. ఆ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి వారికి గురువు గారు ఆయనకు సన్యాస దీక్ష ఇచ్చినటువంటి గురువు పేరు సుధీంద్ర తీర్థుల వారు నుండి మన స్వామి పేరు కూడా సుధీంద్ర రామకృష్ణ బాబు గారు. ఈ ఈ సుధీంద్ర అనే పేరు ఇంకెక్కడా లేదు, ఏ ప్రపంచంలో ఎక్కడా లేదు. బహుశా ఈయనే ఆయన గురువు అయి ఉంటారని కూడా మాకు చాలామంది చెప్పడం జరిగిందండి. మాకు ఎందుకంటే సుధీంద్ర అనే పేరు, సురేంద్ర అనే పేరు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కానీ, సురేంద్ర అనే పేరు పెట్టుకునే వాళ్ళు నేను చూశాను కానీ, సుధీంద్ర అని పేరు పెట్టుకునేటటువంటి వాళ్ళు సుధీంద్రుడు అంటే కేవలం ఆయన అయి ఉంటారు. ఆయన ఇన్నాళ్ళు ఎందుకనే మన కోసం ఉన్నారేమో బహుశా, మన ఈ జనరేషన్లో మనం చూడటం కోసం ఆయన ఇంతవరకు ఉన్నట్టున్నారు అని. స్వామి నిజంగా అదే కనుక నిజమైతే మేము నిజంగా ఈ చాలా ధన్యులము. మాకు ఇలాంటి దర్శన భాగ్యాలు కలిగించినందుకు. ఎందుకంటే నాకు బాధగా ఉండేదండి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, రమణ మహర్షి వీళ్ళందరూ విడిపోయారు, మా దాటి వెళ్ళిపోయారు, వాళ్ళ తర్వాత మేము పుట్టాము. మాకు మార్గదర్శకులు ఎవరు కనపడలేరు మాకు. మీరే ఇప్పుడు మీ ద్వారా మాకు ఆ లోటు తీరింది. ఆ లోటు తీరిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను తండ్రి అని చెప్పి బాబు గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకున్నాను ఆ టైం, ఆ సమయంలో, ఆ దిగంబర అవతారం ఇచ్చిన సమయంలో నాకు ఇవన్నీ కూడా కలిగాయండి. అసలైన ఘట్టం అండి ఇప్పుడు మా ఫ్యామిలీకి సంబంధించిన ఘట్టం అండి. అయితే మాకు మా నాన్నగారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో బ్రాంచ్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారండి ఎస్బిహెచ్లో. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఒక చెల్లెలు ఉండండి. పెద్ద అన్నయ్య ఏమో తణుకులో పనిచేసేవారు. నేను చిన్న చిన్న స్కూల్స్లో పనిచేశానండి. స్కూల్స్లో టీచర్గా పనిచేశాను. మా మధ్య నేను మూడో వాడిని అండి, నాలుగు మా చెల్లెలండి. రెండో ఆయన కొంచెం మెంటల్లీ రిటార్డెడ్ అండి. ఆయన గురించి పాపం మా నాన్నగారు ఎక్కువగా బాధపడుతుండేవారు. నేను ఎంత చదువు చదివించినా చదువు అప్పలేదండి. ఎలాగోలాగా చేయాలి ఏంటి అనేటటువంటి, వీడికి ఎలా ఏంటి అని పాపం బాధపడుతూ ఉండేవారు. నాన్న ఏం పర్వాలేదు, భగవంతుని మనం నమ్ముకుని ఉన్నాం, మనం ఆయన ఏదో ఒకటి మనకు మార్గం ఏర్పాటు చేస్తాడని మేము అంటూ ఉండేవాడు. అయితే ఈ క్రమంలో సాయిరామ్ గారితో ఇలా పరిచయం, నాన్న బాబు గారు అని ఒక ఆయన ఉన్నారు ఇక్కడ, ఆయన మనం దర్శనం చేసుకుంటే మంచిది నాన్న అని చెప్పంటే, ఒరే నాకు నేను ఇంట్లో శివలింగారాధన ఉంది, నాకు ఎస్బిహెచ్ పోతే వెళ్తే సాయంత్రం కదా, సర్లే చూద్దాంలే, ఎప్పుడప్పుడు చూద్దాంలే అని అనేవారు. అనేటప్పటికి సరే నాన్న పోనీ ఓ రోజు సాయిరామ్ గారి ఫ్రెండ్స్ తోటి అందరం మేమందరం వెళ్దామని అనుకున్నామండి. మేమందరం వెళ్దాం అనుకుని చెప్తాం. మధ్యాహ్నం వెళ్ళాను, ఏమండి ఇలా మా బ్రదర్ని కూడా తీసుకొద్దామని ఉందండి బాబు గారి దగ్గరికి, ఆయన మెంటల్ రిటార్డెడ్ కదా, ఆయన కర్మ ఏమన్నా దొరుకుతుందేమో కాస్త ఆయన యొక్క చూపు పడితే అయ్యో తప్పకుండా తీసుకురండి అన్నారు. సాయిరాం గారికి తెలుసండి వీళ్ళు. సరే తీసుకురండి అన్నారు. సరే కారు పాప పంపించారు. కారులో వెళ్ళి తీసుకెళ్ళాము. ముందు చోటమ్మ గారి దగ్గర దర్శనం చేయించి మేమందరం వెళ్ళామండి. అప్పుడు సాయిరాం గారు రాలా, ఓన్లీ సాయిరాం గారి ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి అప్పుడు పాలంగి కాదండి, undrajavaram లో ఉన్నారు. మేమందరం వెళ్ళామండి. మధ్యాహ్నం బహుశా 3, 3:30 ఆ ప్రాంతాల్లో వెళ్ళేటప్పటికి ఆయన అందరూ అలాగా గుండ్రంగా నుంచున్నామంటే మా అన్నయ్య నా పక్కన మా అన్నయ్య ఉన్నాడు. బాబా నేను వీడిని తీసుకొచ్చాను మనసులో అనుకుంటున్నాను, బాబు గారు వీడిని తీసుకొచ్చాను, కాస్త మీరే ఏదో రకంగా వాడిని దర్శనం చేయించాను, నేను మీ దర్శనం చేద్దాన్ని తీసుకొచ్చాను, కాస్త వాటికే చూడండి అన్నాను అనుకుంటున్నాను మనసులో. ఈ లోపల నుంచి ఎవరో వచ్చారు. ఏమంటే ఏం కావాలి ఏంటంటే బాబుగారి దర్శనం కోసం వచ్చామండి అన్నారు. బాబుగారి దర్శనం కోసం వచ్చామండి అంటే లేదు బాబుగారు అప్పుడు లోపల నుంచి కబురంపించారండి. బాబుగారు అనేవారు ఎవరు లేదండి ఇక్కడ, ఇక్కడ ఎవరు లేరు, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు, మీరు వెళ్ళిపోండి అందరూ, ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏదో యుద్ధానికి వచ్చినట్టుగా ఉన్నట్టుగా అనిపించింది అని వెళ్ళిపోండి, రాంగ్ అడ్రస్కి వచ్చారు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు లేదని చెప్పి పంపించే చెప్పేదండి. దాదాపుగా ఒక 10 నిమిషాలు పావుగంట సేపు అలాగే నుంచున్నామండి. ఇంకోసారి పంపించారు, లేదు ఆయన రానంటున్నారు, ఆయన ఎవరు లేదంటున్నారు, ఆయన ఇక్కడ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. అంటే ఇంకెలా కుదరదు అనుకున్నాను. అయ్యో వీడిని తీసుకొచ్చాను ఇంత తీరా చూస్తే వీడిని ఈ బాబుగా చూడరా ఏంటి, ఏంటి ఇలా నా పరిస్థితి అని అనుకున్నాను. లేదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఎప్పుడైతే అని కనిపిస్తున్నాడు, లోపల కనిపిస్తున్నారు ఆయన. వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఆయన పక్కన నుంచున్నట్టుగా ఉందండి మాకు, ఆయన పక్కన నుంచున్నారు. అంటే బాబా ఇంకా మేము వెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో ఒక్కసారి బాబా అని పిలిచానండి.
మీరు?
నేను బాబా అని పిలిచానండి. ఇలాగే బాబా అని చాలా గట్టిగానే పిలిచానండి. పిలిచేటప్పటికి ఒక్కసారి ఆయన లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. నిజంగా నేను పరిగెత్తుకుంటూ వచ్చి వస్తూ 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 వచ్చి పక్కన నేను నన్ను కొడతారేమో అనుకున్నాను. నాకే చాలా కోపంగా వస్తూ వస్తున్నాడండి. వస్తూ వస్తూ వచ్చి ఒక్కసారి టర్నింగ్ తిరిగి మా వాడిని కొట్టారు. మీకు అర్థమైందండి?
అర్థమైంది.
అక్కడి నుంచి నడుచు పరిగెత్తుకుంటూ వచ్చాడండి ఆయన, మామూలు స్పీడ్ కాదు. బాబా అని ఎప్పుడైతే నేను పిలిచానో పరిగెత్తుకుంటూ వచ్చి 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 నన్ను కొడుతున్నారేమో అనుకున్నానండి నేను, నన్ను కొడుతున్నారేమో అనుకున్నాను.
ఆయన
నా దగ్గరికి వచ్చేస్తున్నారు ఆయన. వచ్చేసి సడన్ గా టర్నింగ్ తిరిగి మా వాడిని ఒక రంగులు కొట్టాడు ఇక్కడ, బ్యాట్మెన్ ఒక రంగులు కొట్టాడండి. అమ్మ బాబోయ్, నిజంగా ఇది దర్శనం కదా అనుకున్నాను.
నేను ఎవరి కోసం తీసుకొని వచ్చాను వారిని చూశారు కదా అని అప్పుడు అనుకుని బ్యాట్మెన్ ఒక అబ్బాయి కొట్టి ఏమన్నారో తెలుసండి, పేరు మార్చేందుకు నీకు ఎవడిచ్చాడు అధికారం, పేరు మారుస్తావేంట్రా నువ్వు, ఎవడిచ్చాడు నీకు అధికారం, అసలు తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవేరా నువ్వు అని అడిగారు. తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవైతే నువ్వు ఇలా చెయ్యవురా, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, పేరు మారుస్తావా అని చెప్పి తర్వాత మీరు ఇలా మార్చకూడదు, సర్వనాశనం అయిపోతారు, మీరు ఏమనుకుంటున్నారు సర్వనాశనం అయిపోతారు అన్నారు. అని అవతల మిగతా వాళ్ళ కేసు కూడా అలాగే కోపంతో తిట్టేశారండి. మామూలుగా తిట్లు తిట్టలేదు. ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి, అసలు ఏం దేనికోసం వచ్చారు, ఏం చూస్తారు ఇక్కడ అని చెప్పి, రావద్దంటే ఎందుకు వస్తారు అని చెప్పి వాళ్ళని కేకలేసారు. కేకలేసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత రే వీళ్ళిద్దరిని కట్టేయండిరా, కాడికి కట్టేయండి, వాళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు చర్ర మన ఇంటికి దొంగలు చర్ర, తాడు తీసుకురారా, ఇది కట్టేద్దాం, పోలీస్ కప్ చెప్దాం రా, వీళ్ళ పోలీస్ కప్ చెప్తే మామూలు దొంగలు కదా వీళ్ళు, పోలీస్ కప్ చెప్పేద్దాం అని అన్నారండి. అనేటప్పటికి వాటికి ఇంకా అసలు ఏం మాట్లాడాలో తెలియలేదండి మాకు. అసలు మైండ్ లేదు మాకు, అసలు ఆయన నిలిచిపోయిందంతే. ఆయన మాట్లాడుతున్న మాటలు ఆ విధానం చూస్తే ఒక రకంగా చెప్పాలంటే శివతాండవం ఆడినట్టు అనిపించింది అనమాట. మా భక్తుల దగ్గర ఆయన శివతాండవం ఆడేదా అని అనిపించిందండి. అసలు అలా ఎప్పుడు చూడలేదండి ఆయన, అప్పుడు అలా చూడలేదు. ఆ రోజు నేను అలా చూశాను. ఒకసారేమో దిగంబర అవతారం, ఇంకోసారేమో ఇలా మా వాడిని కొట్టడం. అసలు ఇలా బ్యాట్ కొట్టింది. ఈ రోజుకి వాడికి బాబుగారు కొట్టారా అంటూ ఉంటాడు అప్పుడప్పుడు, అమ్మో బాబుగారు కొట్టారా, బాబుగారు కొట్టారా అంటాడు. ఎక్కడ కొట్టారు. ఆ తర్వాత మర్నాడండి మా నాన్నగారు అప్పుడు హైదరాబాద్లో పనిచేస్తున్నారండి. మా నాన్నగారు ఒక్కరు అక్కడ ఉన్నారు. మా నాన్నగారు ఫోన్ చేశారు ఏదో మాట సందర్భంగా, ఏమి నాకు ఇవాళ ఒక సాధువు చపాతీ తింటున్నాడు రా బాబు, చపాతీ తింటున్నారా అని కళ వచ్చిందండి ఆయనకి. అక్కడ కళ వచ్చింది హైదరాబాద్లో. నాన్న ఇది జరిగింది, ఇది నాన్న నిన్న అక్కడికి వెళ్ళాము, బహుశా నీకు బాబుగారే వచ్చి ఉంటారు అన్న కళ్ళలోకి. బాబుగారు వచ్చి మీ అబ్బాయిని కొట్టాను ఏమనుకోకు అని అన్నట్టుగా చెప్పేదేమో, అందుకని చపాతీ తింటున్నారేమో, అంటే మన యొక్క పాపకర్మల్ని ఆయన స్వీకరిస్తున్నాడేమో నాన్న. నిజంగా మర్నాడు ఆయనకు కళ వచ్చిందండి ఆయనకి. ఆయన ఫోన్ చేసి చెప్పాను, ఇలా సాధువు ఆయన అనుకున్నది బాబాగారేమో అనుకున్నారు. కాదు నాన్న, ముందు రోజు ఇలా జరిగింది సిచ్యువేషను, నీకు అక్కడ ఆయన దర్శనం ఇచ్చారు కలలో, చపాతీ తింటున్నారంటే ఇక్కడ మరి కొట్టేది కదండి.
అవును.
కొట్టిన తర్వాత ఆ పాపకర్మ ఫలితాన్ని ఆయన స్వీకరిస్తున్నారేమో అని ఆ తర్వాతే కాస్త వీడికి కొంచెం పర్వాలేదండి.
స్వీకరిస్తున్నారు. హ్మ్.
అన్ని విషయాల్లో కూడా కొంచెం అర్థం చేసుకోవటం ఆ తర్వాత జరిగిందండి. ఆ మార్పు కొంచెం మార్పు వచ్చిందండి, పర్వాలేదు.
మార్పొచ్చింది. హ్మ్.
కానీ నేను అనుకున్నాను చూసారు, ఆయన ఎవరి కోసమైతే నేను వెళ్ళానో వాళ్ళకేసే చూశాడండి ఆయన.
ఆ!
అంతకన్నా నిదర్శనం ఏం కావాలి?
హ్మ్.
అంతకన్నా నిదర్శనం ఏం కావాలి? అంటే నమ్మిన వాళ్ళని ఖచ్చితంగా మనసులో ఏదైతే ఉందో, మనసులో ఉన్నది ఆయనే అని ఆయన ప్రూవ్ చేసుకుంటున్నాడు. మనసులో మనం ఏదైతే మనసులో భావాలు అనుకుంటున్నామో అది ఆయనకి చేరుతోంది అని నాకు అనిపించిందండి అప్పుడు.
మహాత్ముడు కదా! ఆయనకి ఏముండదు.
అంతే. ఇదొక అద్భుతమైన లీల. నేను జీవితంలో మర్చిపోలేనండి ఇవి. ఈ రెండు మాత్రం, దిగంబరావతారం ఎత్తడం ఒకటి, ఇదొకటండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు జీవితంలో నేను మర్చిపోలేను.
హ్మ్.
ఆ దిగంబరావతారం ఎత్తినప్పుడే నాకు సాక్షాత్ దత్తాత్రేయుడని నాకు స్ఫురించేసిందండి.
హ్మ్.
అదండి.